శృంగవరపుకోట ఆంధ్రప్రదేశ్ను 2047 నాటికి అభివృద్ధి శిఖరాలకు చేర్చేందుకు సీఎం నారా చంద్రబాబు నాయుడు రూపొందించిన స్వర్ణాంధ్ర 2047 ప్రణాళికలో భాగంగా శృంగవరపుకోట నియోజకవర్గ స్థాయి సమీక్ష సమావేశాన్ని నిర్వహించామని స్థానిక ఎమ్మెల్యే కోళ్ల లలిత కుమారి తెలిపారు. ఈ రోజు అనగా శుక్రవారం స్థానిక ఎంపీడీఓ కార్యాలయంలో నిర్వహించిన సమావేశంలో పలు కీలక రంగాలలో ఆరోగ్యం, విద్య, మౌలిక సదుపాయాలు, పర్యావరణ పరిరక్షణ వంటి విభాగాల్లో సమగ్ర అభివృద్ధి సాధించేందుకు కార్యాచరణ ప్రణాళికపై అధికారులతో చర్చించామని తెలిపారు. ఈ సమావేశంలో MLC Indukuri Raghuraju, special officer E Murali, 5 మండలాల అధికారులు, ఎంపీడీఓలు, వ్యవసాయ అధికారులు తదితరులు పాల్గొన్నారు.
రూపేణ మనందరి జీవితాల్లో ఎవరో ఒకరు సహకరించారు, సహాయం చేశారు, మనం ఈ స్థాయికి వచ్చాం. ఈ విషయం
అధికారులు అందరికీ కూడా ఈ విషయాలు అందరికీ ఇచ్చారా? కాపీస్ ఇచ్చారా? కాపీస్ ఇచ్చారా వచ్చిన అఫీషియల్ అందరికీ? మనం 2047కి ఒక ప్లాన్ చేసుకున్నాము. ఈ ప్లాన్ ఏంటన్నది మన అందరికీ ఇవ్వాలా?
ఆర్ఎండ్బి వాళ్ళతో రోడ్ ఇష్యూస్ ఏమున్నా, ఇరిగేషన్ ప్రాబ్లమ్స్ ఏమున్నా, ఎలక్ట్రికల్ ఆల్ డిపార్ట్మెంట్స్ ఇన్వాల్వ్ చేసి ఒక ఇంటిగ్రేటెడ్ అప్రోచ్ వెళ్తే ఈ టెంపుల్స్ని, టెంపుల్ అడ్మినిస్ట్రేషన్ని డెవలప్ చేస్తూ అక్కడ ప్రో పిలిగ్రిమ్ యాటిట్యూడ్, ఆ అట్మాస్ఫియర్ క్రియేట్ చేస్తే ఎక్సలెంట్ ఆపర్చునిటీ ఉన్న ఒక మంచి ఇది యూనిట్గా మనం మార్చడానికి, దాని తద్వారా అక్కడున్న లోకల్ పీపుల్కి ఇన్కమ్ పెంచేదానికి అవకాశం ఉంటుంది. రెండోది, ఒక ప్రామినెంట్, ఒక privileged pilgrim centre in S. Kota constituency అన్నది డిస్ట్రిక్ట్లో పెట్టడానికి, డిస్ట్రిక్ట్ ప్లాన్ టూరిజం ఏమున్నా సరే ఇది ఒక స్పాట్ కింద వస్తారు. ఇప్పుడు ఎలాగో వైజాగ్ వచ్చేవాళ్ళు అనంతగిరి, అరకు ఎలా వెళ్తున్నారు, సో ఇక్కడ పుణ్యగిరి అన్నది ఒకటి మనము ఆ ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేస్తే it will be also included as one of the spot for the pilgrims and tourist spot for raising the income levels at here. So
ముందుకెళ్తేనే మన విజన్ అనేది చేరుకోగలుగుతాం, అందుకోగలుగుతాం. ఆంధ్రప్రదేశ్ మరి చంద్రబాబు గారి ఆలోచన నాకు అలా ఒకటే. విజన్ 47లో మా సోదరుడు అన్నట్టు విజన్ 20 అనుకున్నాం. ఆనాడు చేయబట్టే ముందు చూపుతో హైదరాబాద్ హైటెక్ సిటీ ఆనాడు, ఇవాళ హైదరాబాద్ని ఎవ్వరూ పట్టుకోలేము. భారతదేశంలో అసలు అన్ని రాష్ట్రాల్లో కంటే హైదరాబాద్ ఆదాయం ఎక్కువ. అదంతా చంద్రబాబు గారు ఆనాడు, తర్వాత వచ్చిన ప్రభుత్వాల సహకారం, ఈనాడు వాళ్ళకి ఆదాయం వస్తుంది. ఆ విధంగా మళ్ళా ఆంధ్రప్రదేశ్ మన పూర్వ వైభవానికి, అలాగే ఏదైతే సుజల స్రవంతి ఉంది, మనకు సుజల స్రవంతి కూడా ఈ ఇయర్లో సార్ ఉత్తరాంధ్రకి విజయనగరానికి ఇస్తామని బడ్జెట్ మాటిచ్చారు. ఈ ప్రాజెక్ట్స్ ఇలా ఇరిగేషన్కి సంబంధించి ప్రాజెక్టులు ఒక పక్క, ఇండస్ట్రీస్ ఒక పక్క, లేకపోతే P4 విధానం, కొంతమంది మా ప్రజాప్రతినిధులు కానీ ఎవరైనా ముందుకు వస్తే కొంతమంది దాతలు అందరం కలిపి P4లో కొంతమంది కుటుంబాలను దత్తత తీసుకోవడం, PPP model, public private partnership, మరి ఇవి కూడా ఉన్నాయి. ఎవరైనా పబ్లిక్ వస్తే ఆ పార్ట్నర్షిప్స్తో కూడా మనం ఏవైతే వాళ్ళు ముందుకు వస్తారో వాళ్ళకి ల్యాండ్స్ ఇవ్వడం, వాళ్ళు కంపెనీలు పెట్టుకోవడానికి కానీ ఏవైనా మన జోన్ చూస్తే హోటల్స్ కూడా మెయిన్ మన కాన్స్టిట్యున్సీ చాలా టూరిజం ప్లేస్ అయింది. అంటే హోటల్ రూమ్స్ అవన్నీ ఇవాళ అరకు వెళ్తూ దారిలో ఆగితే ఆ బొడ్డవర ప్రాంతం వైపు ఎవరైనా పబ్లిక్ ప్రైవేటు ల్యాండ్ కావచ్చు, వాళ్ళ ల్యాండ్ కావచ్చు, ఎవరైనా వస్తే గవర్నమెంటే లీజుకు తీసుకొని కూడా మనకు హోటల్స్ కట్టడానికి కానీ టూరిజం ప్లేసెస్ పెట్టడానికి కానీ వీటన్నిటిని ఇటువంటి అన్ని అంశాలు కూడా ఇవాళ ఉన్నాయి. మన గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు కూటమి ప్రభుత్వం కల ఒకటే, విజన్ 47కి మనం అందరం చేరువగా తీసుకువెళ్ళి భావి భవిష్యత్ తరాలకి ఒక మంచి సందేశాన్ని, వాళ్ళ ఆస్తిని మనం కాపాడి ఇచ్చిన వాళ్ళు అవుతాం కనుక మోడీ గారి కల నిజం చేయడానికి అందరూ కృషి చేయాలని మీ అందరినీ కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ నమస్కరిస్తూ సెలవు తీసుకుంటాను.